హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను మీరు ఎప్పుడైనా భూగర్భ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చూసారా? చూడకపోతే నేను ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కాకినాడ జిల్లాలో బిక్కవోలు గ్రామానికి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఇల్లపల్లి పంచాయతీలో శివపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ మెయిన్ రోడ్డుకి లోపలికి వెళ్ళే మార్గం ఇది. ఈ మార్గం అంతా కూడా చుట్టూ అటు ఇటు చెట్లతోటి, పచ్చటి పొలాలతోటి రోడ్డు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్యలో మనకి రైల్వే ట్రాక్ కూడా తగులుతుంది అటు వెళ్ళడానికి. అయితే గ్రామం వచ్చి శివపురం అనే గ్రామం. మీరు చూస్తున్నది ఆలయ ప్రాంగణం, ఇదే ఆలయం. ఈ ప్రాంగణం నుంచి మనం లోపలికి వెళ్తే లోపల భూగర్భ వెంకటేశ్వర స్వామి చూడడానికి భూమికి అడుగు భాగంలో మనం మెట్లు దిగి వెళ్ళాల్సి వస్తుంది. ఒక మనిషి పట్టే మార్గం మాత్రమే ఉంటుంది. సెల్లలో లైట్ వేసుకుని మనం దాని దారిలో కిందకి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువై ఉన్నాడు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నల్లని రంగులో ఆకర్షణీయంగా ఉంటాడు. అదేవిధంగా ఆకర్షణీయమైన నగలతో కూడా అలంకరించబడి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ప్రదేశంలో చాలామందికి ఈ ప్రదేశం తెలీదు, ఈ ఆలయం గురించి కూడా తెలీదు, చాలామందికి తెలీదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే ఈ ఆలయం గురించి తెలీదు. ఇక్కడ చూడండి, ఈయనే వెంకటేశ్వర స్వామి, పక్కన శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉన్నాయి. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. రెండు మామూలు లైట్లు మాత్రం చిన్న లైట్లు ఉంటాయి వెళ్ళే దారిలో, మనమే వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది సెల్లలో లైటు. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి, వెంకటేశ్వర స్వామిని చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. ఈ గ్రామం కూడా వెళ్ళే మార్గం కూడా చాలా బాగుంటుంది. అన్ని వెహికల్స్ కూడా వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. ఇదే ప్రాంగణంలో శివాలయం ఉంది. ఆ శివాలయం గురించి నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.